హాయ్ అందరికీ, I wish you very happy new year. ఈరోజు మేము రామోజీ ఫిలిం సిటీ వచ్చాము రామ్ లక్ష్మణ్ గారిని కలవడానికి. ఎందుకంటే మా డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ క్యాలెండర్ రామ్ లక్ష్మణ్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాము. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ మేము రామ్ లక్ష్మణ్ గారితోనే చేపిస్తాము క్యాలెండర్. సో ఈ ఇయర్ కూడా ఇనాగ్రేషన్ చేపించడానికి వచ్చాము. లాస్ట్ ఇయర్ మేము ఇదే టైంకి వచ్చినప్పుడు రాజ్య మూవీ షూటింగ్ జరుగుతుంది. సో అది మనకి నిన్న రిలీజ్ అయింది, హ్యూజ్ సక్సెస్తో ముందుకెళ్తుంది. సో ఇప్పుడు కూడా మేము వీళ్ళు షూట్లో ఉన్నప్పుడే వచ్చాము. మాకు మేము చెప్పింది అర్థం చేసుకొని టైం ఇచ్చారు.
ఎబిట్రా
ఏయ్.
ఎబి తీరా తర్వాత తర్వాత పెట్టరా, పక్కన పెట్టు.
నువ్వు అదాల నువ్వు తీసి
మారుతి ఇది
క్యాలెండర్లో పోయిన సంవత్సరం ఈసారి మార్పు వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది, మారారు కొంతమంది మనుషులు మారారు.
మార్పు వచ్చిందా? మనుషులు మారారా?
మెంబర్స్ కూడా కొంచెం.
యాడ్ అయ్యారా?
నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు మామే అని మాట్లాడుతుంది.
ఇటు ఇచ్చే రెండు దీని గురించి నువ్వు మాట్లాడు జగన్.
అంటే తెలంగాణ ఉద్యమంలో మేము పనిచేసినప్పుడు తెలంగాణ పాలిటెక్నిక్ స్టూడెంట్ జేఏసీగా పనిచేసాము. రన్ అవుతుందా?
Ready ready.
So ఇప్పుడు మేము తెలంగాణ పాలిటెక్నిక్ స్టూడెంట్ జేఏసీగా తెలంగాణ ఉద్యమంలో మేము తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి అది.
ఓకే,
తర్వాత మేము తెలంగాణ వచ్చిన తర్వాత దీన్ని మేము ఒక రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్గా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించేసి ఒక సొసైటీగా డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ అనేది మా పాలిటెక్నిక్ స్టూడెంట్స్, పాలిటెక్నిక్ వరకు 1 లక్ష మంది స్టూడెంట్స్ మన పాలిటెక్నిక్ స్టూడెంట్స్ అవుతూ ఉన్నారు.
మీ
అదే ఓకే ఓకే ఓకే.
సో మేము ఎవ్రీ ఇయర్ కూడా మా మెంబర్షిప్ కూడా దగ్గర దగ్గర మేము ఒక 10 నుంచి 20 వేల మెంబర్షిప్ చేస్తాం ఎవ్రీ ఇయర్. First year కొత్త వాళ్ళు వస్తారు.
ఓ ఎవరు కొత్త కొత్త membership? Okay okay,
so మళ్ళీ ఎవ్రీ ఇయర్ కూడా ఈ బాడీ అనేది రాష్ట్ర కమిటీ అనేది ఖచ్చితంగా మేము చేంజ్ చేస్తూ ఉంటాము. ఇందులో పాలిటెక్నిక్ కాలేజ్ కమిటీలు ఉంటాయి, తర్వాత జిల్లా కమిటీలు ఉంటాయి, తర్వాత స్టేట్ కమిటీ, ఇదంతా స్టేట్ కమిటీ.
good.
మళ్ళీ వీళ్ళ కింద కూడా జిల్లాలో మండల వైజ్గా ఉన్నాయి, గ్రామ వైజ్గా ఉంది. తర్వాత కాలేజీలలో ఉన్నటువంటి ఇప్పుడు హైదరాబాద్లో చూసుకున్నట్టయితే హైదరాబాద్లో 18 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, తర్వాత ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు 12 ఉన్నాయి. సో ఇవన్నిటి కూడా మేము అందరం కూడా ఏ కాలేజ్ ఆ కాలేజ్ కమిటీ ఉంటుంది, ప్రెసిడెంట్ ఉంటారు, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ.
ఏదైనా ప్రాబ్లం వస్తే కాలేజీలో వెళ్ళి అంతా కమిటీ వెళ్ళి.
ఈ ఆర్గనైజేషన్ పేరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనమాట.
Good good.
So ఇది
Hi friends, Berravalli Jagan. ఎందుకనంటే ఎంతోమంది యూత్ ప్రాబ్లంలో చిన్న చిన్న మిస్టేక్ల వలన ఏదో తెలియకుండా మిస్టేక్ జరిగినందువలన ఆ ప్రాబ్లం కావచ్చు. వాళ్ళు కొంతమంది ఏదన్నా ప్రాబ్లం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా ఒక మంచి రూట్లో తీసుకెళ్ళాలని యూత్ని మంచి ఆర్గనైజ్గా తీసుకెళ్ళి వాళ్ళకి విద్య, వాళ్ళకి ఎప్పుడు విద్య మనిషికి అందితే వాళ్ళ జీవితం చాలా బాగుంటుందనే భావనతోటి వీళ్ళు ఒక సంస్థ స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రతి సంవత్సరం 20,000 మంది యూత్ని ఈ సంస్థలో ఇంక్లూడ్ చేసుకొని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటూ యూత్ కమిటీ అంతా ముందుకెళ్తున్నారు అనమాట. Thank you, thank you Jagan.
thank you.
వచ్చి పోయిన సంవత్సరం కూడా మా చేత క్యాలెండర్ ఓపెన్ చేయించారు. ఈ సంవత్సరం కూడా 2000
Thank you.
26.
26 సంవత్సరంలో కూడా అద్భుతంగా ఈ సంవత్సరం కూడా మంచి జరగాలి. ఇంకా ఎంతోమంది యూత్కి మీరు మంచిగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నువ్వు మాట్లాడు జగన్, దీని గురించి నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
సో మేమందరం కూడా పాలిటెక్నిక్ విద్య అభ్యసించినటువంటి వాళ్ళము. సో పాలిటెక్నిక్ విద్య అభ్యసించి ఇంజనీరింగ్ చేసి యూనివర్సిటీలలో మేము విద్య అభ్యసిస్తూ ఉన్నాం present. So diploma student federation అనేది ఈ యొక్క పాలిటెక్నిక్ విద్యార్థి జేఏసీగా మేము తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం మేము పనిచేసి, తర్వాత DSF రాష్ట్ర కమిటీగా మేము పనిచేసి, ఇప్పుడు మరి తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక, మహారాష్ట్రలో 5 రాష్ట్రాలకు మేము విస్తరించి ఆ రాష్ట్ర కమిటీలను కూడా మేము పాలిటెక్నిక్ విద్యార్థుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ సమస్యల పరిష్కరణ కోసం మేము పనిచేయడం జరుగుతుంది. దీనిలోనే భాగంగా మరి ఎవరైతే మంచి సమాజం కోసం, ప్రకృతి కోసం, మంచి సమాజ స్థాపన కోసం పనిచేస్తున్నటువంటి మన movie fight masters Ram Lakshmans మీ అందరికి తెలియంది కాదు, ప్రతి ఒక్కరు చిన్న నుంచి పెద్ద అందరికి కూడా ఈ ఫైట్ మాస్టర్స్ గురించి తెలుసు. సో వీళ్ళ చేతుల మీదుగా మేము మా యొక్క క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం అనేది మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ టైం మేము మాస్టర్స్ దగ్గరికి వచ్చినప్పుడు రాజాసాబ్ షూట్లో ఉండే, రాజాసాబ్ కూడా నిన్న కాక మొన్ననే మరి రిలీజ్ అయింది, అది కూడా గ్రాండ్ సక్సెస్ అయిందని మేము అందరం విశ్వసిస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజులలో మా మాస్టర్స్ని కూడా మేమందరం కూడా ఆయా యూనివర్సిటీ, తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకు, తర్వాత ఆ ఇన్స్టిట్యూట్లకు, కాలేజీలకు మేము అందరం కూడా విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా మేము అందరం కూడా మేము ఆహ్వానిస్తున్నాం. వీరి యొక్క మాటలు, వీరి యొక్క ప్రోత్సాహం, వీరి యొక్క అవగాహన సదస్సులు మేము పెట్టుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Okay, thank you.
Thank you. ఇంకోటి ఏంటంటే యూత్కి ఒక ఎక్కడో పల్లెటూరు నుంచి తల్లిదండ్రులు వదిలిపెట్టొచ్చి టౌన్కి వచ్చి చదువుకోవడానికి వస్తారు. అక్కడ నా అనే ఒక మనిషి ఉంటే ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఇట్లాంటి యూత్ కమిటీ సభ్యులు ఉండే పని ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, మన జగన్ ఉండారు, మన టీం ఉండారు, ఏమైనా ప్రాబ్లం సాల్వ్ చేసి చెప్పుకుంటారు చూడు, ధైర్యం.
అవును,
ఆ ధైర్యాన్ని ఇచ్చినందుకు ఈ సందర్భంగా నేను thank you చెప్తున్నాం.
thank you thank you
Thank you.
ఎందుకంటే ఒక యూత్ అక్కడి నుంచి వచ్చినందుకు వాళ్ళకి ఫలానా మనిషి ఉన్న ఈ మనిషి వల్ల ఈ పని అవుతుందని చెప్పుకోవడానికి ఇట్లాంటి యూత్కి సేవ చేస్తున్నారు కాబట్టి మీరు బాగుండాలని
అలాగే ఈ సంవత్సరంలో యూత్కు చెప్పబోయేది ఏంటంటే, చిన్న చిన్న విలేజ్ నుంచి చిన్న వ్యవసాయం పనిచేస్తూ తల్లిదండ్రులు చదివించడానికి కోసం టౌన్కి వస్తున్నారు.
thank you.
యూత్ వచ్చినప్పుడు మనం వస్తున్న లక్ష్యం ఏంటి అనేది అది 100% మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి డబ్బులు ఇచ్చి టౌన్కి పంపించినప్పుడు ఇక్కడికి టౌన్కి వచ్చి చిన్న చిన్న చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి అనుకున్న లక్ష్యాన్ని మర్చిపోయి వేరే రాంగుదారులు వెళ్తున్న వాళ్ళకి చాలా తప్పు. ఎందుకంటే తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి పంపించినందుకు వాళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే మనం ఏ పని మీద వచ్చాం ఆ పని మీదనే 100% మనం అపోర్ట్ పెట్టాలి. మన గూగుల్లో కొడితే మన పేరు ఉండాలి.
మన పేరు ఉండాలి.
ఈ సత్యం మోటికి ఎప్పుడు మరవద్దు నా మిత్రులారా. చెడు వ్యసనాలకి వెళ్ళొద్దు, ఒక మంచి మార్గంలో కొంచుకొని 10 మంది ఆదర్శంగా ఉండాలి, తల్లిదండ్రులకు పేరు తెచ్చేవాళ్ళలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కొత్త సంవత్సరంలో దీవిస్తున్నాము.
బాగా చదవండి. మీ ఊరికి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోండి.
Okay, thank you, thank you, thank you. Happy Sankranti. Thank you.
మీకు ఒక్క చిన్న సబ్మిషన్, ఇదేదో మీరు పల్లెటూరు నుంచి అంటారు కదా, మేము కూడా చాలా మా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇలా మేము ఇది మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి సిరిసిల్ల ఆ యొక్క గ్రామంలో మేము స్టార్ట్ చేసి ఇలా 5 రాష్ట్రాలకు, ఒక తెలంగాణ రాష్ట్రమే కాకుండా 5 రాష్ట్రాలలో మేము విద్యార్థులకి ఒక పెద్దన్నలాగా సమస్య వస్తే ఈ యొక్క ఆర్గనైజేషన్కి మీరు చెప్పుకుంటే మేము ఉన్నామని చెప్పేసి ఈ నెంబర్కు మాకు ఎనీ టైం ఈ నెంబర్ ఖచ్చితంగా మాకు పనిచేస్తుంది, హెల్ప్ లైన్ నెంబరు.
మేమున్నాము.
మేము సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ మాకు సపరేట్ యూట్యూబ్ ఉంది, సపరేట్ వెబ్సైట్ ఉంది. సో ఆ వెబ్సైట్లో కనుక వాళ్ళు మాకు మెసేజ్ చేస్తే ఇమీడియట్లీ మేము ఆ కళాశాల ప్రిన్సిపల్ కానీ ఆ కళాశాల డైరెక్టర్ కానీ తదుపరి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళతో మేము మాట్లాడే ఒక ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేసే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం ఈ organisation పరంగా.
ఇదిగో thank you, thank you, thank you, thank you.
Thank you, thank you.
కాబట్టి ఎలా ముందుకెళ్ళాలి, వెళ్ళాలని.
మనస్ఫూర్తి కోరుతున్నాం నా బంగారు తల్లి మీ అందరికీ.
Thank you మీ టీం అందరూ కూడా.
వచ్చిన జగన్కి సపోర్ట్ చేస్తున్న బ్రదర్స్ అందరూ కూడా, మేము మా సిస్టర్ బ్రదర్ అందరూ కూడా మనస్ఫూర్తిగా మనం thank చెప్పాలి. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా చేస్తేనే మనం ముందుకు వెళ్తాం అనమాట.
అవును
ఏది కూడా ఒకళ్ళ వలన అయ్యేది కాదు. ఇది సమాజ సేవ అనేది అందరూ కలిసి చేసేది అనమాట.
అవును,
మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఎంతో మంది చేశారు ఈ సేవలు, సేవ్ చేశారు కాబట్టి ఆ బాటలో మీరు నడుస్తున్నారు కాబట్టి మీరు కూడా పెద్దగా వెళ్ళాలి మనస్ఫూర్తి కోరుతున్నాం. Okay, thank you, thank you, thank you.
thank you, thank you. ఇవి పక్కన చలో ఇటు ఉండండి మీరు, ఇటు అవి పక్కన పెట్టండి ఒకసారి.
రామరాజు కాటన్ తీసారా?
Ramaraju cotton తెచ్చారు.
మారుతి మారుతి నువ్వు అటు సైడ్ పెట్టండి నడుస్తుంది.
చాలా ఓహో, మొన్న దీన్ని దాని మీద ఎక్కడ చేశారు లక్ష్మణ?
మారుతి అటు వెళ్ళు నువ్వు.
ఒరే
ఏంటి శ్యామ, ఏం జరుగుతుంది? ఓకే ఓకే,
కమాన్ మారుతి తొందర, మారుతి తొందర.
ఏం షార్ట్ అది? రిగ్గా సూపర్ చేస్తే ఎక్సలెంట్ అనమాట.
డిగ్గు సార్ చేయమన్నారా?
మంచి పాయింట్.
ఒక్క నిమిషం,
ట్రై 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 చేయండి.
నువ్వు ఒక్క నిమిషం.
రా.
నేను
ఓకే, మంచిది, చేయండి, బాగా చేస్తారు మీరు. ఓకే,
ఇక శాలువాలని ట్రెండ్ అయింది ఇది.
శాలువాలు అయిపోయి ట్రెండ్ అయిపోయినాయి సార్ ఇవి.
మా అది వివేక్ చల్ ఇదా
సూపర్. ఏం నెంబర్ అండి?
ఇట్లారా ఇదా ముందుండ్రా, ముందుండ్రా. Right,
Thank you.
Thank you బంగారు తల్లి, thank you.
thank you. Right, ఒక్కసారి మన దగ్గర ఉంది
Separate పడుతుంది.
Separate separate దిగుదామండి.
ఒకసారి.
ఇది పక్కన పెట్టుకోండి.